నీకు 10 లక్షలుంటే నీ వెనకాల 10 మంది తిరుగుతారు. నీ కాందానంతా నీతో వస్తుంది. నువ్వు కోటి రూపాయలు ప్రాపర్టీ కలిగినవాడివైతే నీ చుట్టాల రక్త సంబంధాలు పొద్దున్న లెగిస్తే నీ దగ్గరే కూర్చుంటారు. కార్లు, బంగ్లాలు, పేరు, పరపతి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే నువ్వు తలుపు తీయకుండానే నీ దగ్గర కూర్చుంటారు. కానీ నువ్వు ఒకానొక దినం నువ్వు నష్టపోతే, నువ్వు లాస్ అయిపోతే, నీ దగ్గర ఏమీ లేకపోతే, నువ్వు ఖాళీ అయిపోతే ఎవ్వరు నీ దగ్గరికి రారు. ఎవ్వరు రారు. కొన్ని సమయాల్లో నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, నీ దగ్గర ఏం లేదని. ఒకప్పుడు నువ్వే నాకు కావాలి, నువ్వే నా సర్వస్వం, నువ్వు నా ప్రాణం అన్నాడు. కానీ ఈరోజు నీ భర్త కూడా నిన్ను విడిచిపెడితే ఈ భూమి మీద నాకు ఎవరున్నారని నువ్వు అనుకుంటున్నావు. పిచ్చిదానా, ఎవరు ఉన్నా లేకపోయినా నీ కొరకు యేసయ్య ఉన్నాడు.